ప్రకాశం జిల్లా గిద్దలూరు మండల విద్యాశాఖ అధికారులు విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీని వేగవంతం చేశారు. మండలంలోని ప్రతి పాఠశాలకు ఇప్పటికే కిట్లను సరఫరా చేసినట్టు M.E.O. తెలిపారు. పాఠశాలలు తెరిచిన మొదటి రోజే విద్యార్థులకు అందిస్తామని చెప్పారు. సరైన సమయంలో బోధన జరిగేలా అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ప్రభుత్వం అందిస్తోన్న విద్యార్థి మిత్ర కిట్ల నాణ్యత పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
2025-26 సంవత్సరం గాను ప్రభుత్వ పాఠశాలల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లో భాగంగా ఆ గిద్దలూరు మండలంకు అన్నీ వచ్చేసినాయి. పాఠశాలలు పునఃప్రారంభం కాకముందే అన్ని పాఠశాలకు చేర్చినాము. ఈ SRKVM కిట్లు చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయని చెప్పేసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చాలా మెచ్చుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో అన్ని కిట్లు 100% రావటము ఈ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పుకోవచ్చు.